IT job కోసం ట్రై చేస్తున్నారా? కోడింగ్ ట్యూటర్లో ట్రైనింగ్ తో పాటు stipend and 100% job guarantee.
ఇష్టపడ్డవాడిని పెళ్లి చేసుకోవాలని అనుకుంది. తల్లిదండ్రులకు ఇష్టం లేకపోయినా ఎదిరించి తన మెడలో మూడు ముళ్ళు వేయించుకుంది. కన్నవాళ్ల తర్వాతే భర్త అని అనుకుంది. కట్ చేస్తే పెళ్ళై ఏడాది గడిచిందో లేదో ఊహించిన ఘటన చోటు చేసుకుంది. తాజాగా వెలుగు చూసిన ఘటన స్థానికంగా తీవ్ర కలకలంగా మారుతోంది. ఇంతకు ఈ స్టోరీలో అసలు ఏం జరిగిందో ఇప్పుడు తెలుసుకుందాం. కర్ణాటకలోని కొప్పల్ జిల్లా గంగావతి తాలూకాలోని విఠలాపురం గ్రామానికి చెందిన హనుమయ్య అనే వ్యక్తి మరియమ్మ అనే అమ్మాయిని ప్రేమించాడు. ఈ అమ్మాయి కూడా ఇతడిని ఇష్టపడింది. అలా ఒకరినొకరు ఇష్టపడ్డారు. పెళ్లి కూడా చేసుకోవాలని భావించారు. కానీ ఇద్దరివి వేర్వేరు కులాలు కావడంతో హనుమయ్య తల్లిదండ్రులు వీరి పెళ్లికి అంగీకరించలేదు. అయినా సరే ఇంట్లో వాళ్ళను ఎదిరించి మరీ గతేడాది ఏప్రిల్లో ప్రియురాలని వివాహం చేసుకున్నాడు. తల్లిదండ్రులకు అస్సలు ఇష్టం లేకపోయినా కొడుకు హనుమయ్య కోసం భరించారు. అయితే కోరుకున్న వాడిని మనువాడడంతో మరియమ్మ కూడా మురిసిపోయింది. దీంతో మరియమ్మ అప్పట్నుంచి అత్తారింట్లోనే ఉంటూ వచ్చింది. అలా పెళ్ళైన కొన్నాళ్ల పాటు ఈ నూతన దంపతులు సంతోషంగానే ఉన్నారు. కానీ రాను రాను భర్త హనుమయ్య మరియమ్మను వేధించడం మొదలుపెట్టాడు. అదనపు కట్నం తీసుకురావాలి అంటూ భర్త అటు అతని తల్లిదండ్రులు కూడా టార్చర్ చేయడం మొదలుపెట్టారు. చివరికి కట్టుకున్న భర్త కూడా వేధించడంతో మరియమ్మ తట్టుకోలేకపోయింది. ఇదే విషయాన్ని తన తల్లిదండ్రులకు చెప్పి తరచూ బాధపడుతూ వచ్చింది. ఇక రోజు రోజుకు భర్త అత్తింటి వాళ్ళ నుంచి వేధింపులు ఎక్కువ అవ్వడంతో ఈ యువతి తట్టుకోలేకపోయింది. అయితే ఈ క్రమంలోనే హనుమయ్య తాజాగా ఆమె తండ్రికి ఫోన్ చేసి మీ కూతురు విషం తాగిందని ఆసుపత్రికి తీసుకెళ్తున్నామంటూ చెప్పాడు. తండ్రి హుటాహుటిన బయలుదేరి వెళ్లి చూడగా అప్పటికే విగతజీవిగా కనిపించింది. కూతురుని ఆ స్థితిలో చూసి ఆమె తల్లిదండ్రులు గుండెలు పగిలేలా ఏడ్చారు. అనంతరం కూతురి మరణంపై అనుమానం వ్యక్తం చేస్తూ పోలీసులకు ఫిర్యాదు చేశారు. భర్త, అత్తమామలు ఆమెను నిత్యం కులం పేరుతో అవమానించేవారని, కట్నం తీసుకురావాలంటూ డిమాండ్ చేసేవారని ఫిర్యాదులో పేర్కొన్నాడు. వీరి కుటుంబ సభ్యులంతా కలిసి నా కూతురికి విషమిచ్చి హత్య చేసి ఇప్పుడు ఆత్మహత్యగా చిత్రీకరిస్తున్నారని మృతురాలి తండ్రి పోలీసులకు ఇచ్చిన కంప్లైంట్లో పేర్కొన్నాడు. మొత్తానికి ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు అన్ని కోణాల్లో దర్యాప్తు చేస్తున్నారు. అయితే మృతురాలి తండ్రి చేస్తున్న ఆరోపణల్లో నిజానిజాలు ఏంటనేది విచారణలో తెలుస్తుందని పోలీసులు చెబుతున్నారు. ఇదే ఘటన ఇప్పుడు స్థానికంగా తీవ్ర విషాదంగా మారుతోంది.